హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో దాబా స్టైల్లో ఆలు భునా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నా అండి. చాలా క్రీమీగా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ రైస్లోకి, రోటీస్లోకి, బిర్యానీలోకి ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. రెసిపీ కూడా చాలా ఈజీగా ఉంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని లేదా బటర్ని వేసుకోవాలండి. ఒకవేళ నెయ్యి బటర్ రెండు లేకపోతే ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక బటర్ మొత్తం బాగా మెల్ట్ అయ్యాక ఇందులోకి ఒక పెద్ద సైజ్ ఆనియన్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి మీడియం ఫ్లేమ్లోనే ఒక 2-3 నిమిషాలు బాగా ఇలా టాస్ చేసుకోవాలండి. అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ కూడాను ఒక ఫుల్ క్యాప్సికమ్ని సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకొని ఒక 3-4 నిమిషాలు లో ఫ్లేమ్లోనే బాగా టాస్ చేసుకోవాలి. మనకి క్యాప్సికమ్ అనేది 80% వరకు బాగా రోస్ట్ అయిపోవాలండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఒక 4 పొటాటోస్ని బాయిల్ చేసుకొని ఇలా చిన్నగా ముక్కలు కట్ చేసుకొని ఇందులోకి వేసేసుకోవాలండి. పొటాటోస్ని వేసుకున్నాక మాత్రం ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇలా పొటాటోస్ని వేసుకున్నాక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని, అలానే పావు టీ స్పూన్ పసుపుని, అలానే ఒక పావు టీ స్పూన్ జీరా పౌడర్ని వేసేసుకొని ఇలా బాగా రోస్ట్ చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు ఇలా బాగా రోస్ట్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలండి. ఇవి చక్కగా ఇలా ఫ్రై అయిపోతే కనుక మన కర్రీ అనేది ఒక 50% వరకు కంప్లీట్ అయిపోయినట్టే. వీటిని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు వేరేగా మనం మసాలా గ్రేవీని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు సింపుల్గా మసాలా మిక్స్ కోసం ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ చిక్కటి పెరుగును వేసుకోవాలండి. పెరుగు అనేది కొద్దిగా పులుపుగా ఉంటేనే కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇలా పెరుగుని ఒక 3 టేబుల్ స్పూన్ వేసుకొని ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ కారంని, అలానే ఒక పావు టీ స్పూన్ పసుపుని, అలానే ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పుని, అలానే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని, అలానే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ని వేసుకొని స్పైసెస్ అన్నింటినీ కూడా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తంగా స్పైసెస్ అన్నీ పెరుగులో మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరేగా ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. ఈ కర్రీకి ఆయిల్ అనేది కాస్త ఎక్కువగా పడుతుంది. అలానే 1 టీ స్పూన్ ఆవాలు, అలానే 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు అల్లం ముక్కని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలానే ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటన్నింటినీ కూడాను గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే అన్నింటినీ వేయించుకోవాలండి. ఇవి బాగా వేగాక ఇందులోకి ఒక పెద్ద సైజ్ ఆనియన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వీటిని కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా చక్కగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటేనే కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఆనియన్స్ని కూడా ఫ్రై చేసేసుకున్నాక ఇందులోకి ఒక 3 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మనం ముందుగానే స్పైసెస్ని కాస్త యాడ్ చేసుకున్నాం కాబట్టి కారంని అడ్జస్ట్ చేసుకొని మీకు పచ్చిమిర్చి అవసరమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. చక్కగా ఇలా పచ్చిమిర్చిని కూడాను బాగా ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పెరుగులో కలిపి పెట్టుకున్న స్పైసెస్తో సహా ఇందులోకి వేసేసుకోవాలండి. కడాయిలోకి వేసుకున్నాక ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుకోవాలి. మనకి పెరుగు నుంచి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి లో ఫ్లేమ్లోనే.
ఇలా పెరుగు నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవ్వడం వల్ల పెరుగు నుంచి వచ్చే పులుపుదనం స్మెల్ అనేది పోతుందండి. కర్రీ కూడాను పచ్చివాసన రాకుండా ఉంటుంది. చక్కగా ఇలా కలుపుకున్నాక ఇందులోకి ఒక పెద్ద సైజు టమోటాని మెత్తగా బ్లెండ్ చేసేసుకొని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇలా టమాటో ప్యూరీని కూడా యాడ్ చేసేసుకొని అడుగు నుంచి కూడా బాగా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మళ్ళీ ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తంగా ఆయిల్ అనేది సపరేట్ అయిపోవాలండి. అప్పుడే కూరలోంచి పచ్చివాసన అనేది రాకుండా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా క్యాప్సికమ్ ఇంకా ఆలూని, వాటిని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇందులోకి ఇంకా ఎటువంటి స్పైసెస్ని కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా కసూరి మేతి ఉంటే గనక ఇలా క్రష్ చేసేసి వేసేసుకోండి. మంచి ఫ్లేవర్ ఇస్తుంది కర్రీకి. ఇలా వేసుకున్నాక ఇందులోకి ఒక చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని అడుగు నుంచి కూడా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 4 నిమిషాలు లో ఫ్లేమ్లోనే కుక్ కానివ్వాలండి. స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు సన్నగా తరుక్కున్న కొత్తిమీర కూడా కొద్దిగా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంతే అండి, ఎంతో టేస్టీ అయిన ఆలు భునా కర్రీ రెడీ అయిపోయింది. బయట దాబా స్టైల్లోనే ఇంట్లోనే చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రెసిపీ కూడా చాలా సింపుల్గా ఉంది కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.